Welcome to Sukanya family vlogs. అయితే నా స్టైల్లో చింతపండు చిత్రాన్నం ఎలా చేస్తాను అనేది అయితే చూపించబోతున్నాను. అందుకోసం ముందుగా కావాల్సినటువంటి పదార్థాలు ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, పల్లీలు చూపించాను కదా. అయితే ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో పల్లీలన్నింటినీ వేసుకోవాలన్నమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలానే ఇప్పుడు పల్లీలన్నింటినీ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే బాగా వేయించుకొని అయితే పక్కకు తీసుకొని పెట్టుకోవాలన్నమాట. మొత్తం అన్నింటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టూ స్పూన్స్ ఆవాలు యాడ్ చేస్తాను. కొన్ని కరివేపాకు, కరివేపాకు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. అలానే వెల్లుల్లి రెబ్బలను కూడా కచ్చపచ్చగా దంచుకొని అయితే వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి యాడ్ చేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను అయితే వేస్తాను అనమాట. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే దాంట్లో కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా ఉల్లిపాయలు అనేవి మగ్గుతాయన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత నేను ఏం చేస్తానంటే జీలకర్ర నేను ఫస్టే వేసుకున్నాను అనమాట. జీలకర్ర అలానే కొన్ని మెంతుల్ని కొంచెం బాగా క్రష్ చేసుకొని అయితే ఆ పొడిని ఈ ఆనియన్స్ మధ్యలో ఇలా వేసి కలుపుతానమాట. నాకు అది చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇప్పుడు అదంతా అయిన తర్వాత చింతపండును ఆల్రెడీ ఒక టెన్ మినిట్స్ నానబెట్టి ఉంచాను. చింతపండు గుజ్జు మొత్తాన్ని కూడా యాడ్ చేసి పసుపు కొంచెం పసుపు కూడా బాగా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మీకు పులుపు తక్కువ అంటే పులుపు చూసుకొని ఇంకా వేసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి ఎండు కొబ్బరి తురుము అలానే కొత్తిమీర వేసాను అన్నమాట. దీన్ని కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ అంతా ఆఫ్ చేసిన తర్వాత నేనైతే దీంట్లోకి పల్లీలను కూడా యాడ్ చేస్తాను. వేడిపైనే వేస్తే పల్లీలు అనేవి అంత క్రిస్పీగా ఉండవు అనమాట. గొజ్జు చల్లారిన తర్వాత పల్లీలు కలుపుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.